హాయ్ అండి, నమస్తే. Welcome to Silkies Foods. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియోలో ఫైబర్ ఎక్కువగా ఉన్న jonna burelu సింపుల్గా, టేస్టీగా, పర్ఫెక్ట్గా ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను. అంతేకాదండి, burelu పర్ఫెక్ట్గా రావడానికి ఈ వీడియోలో చిన్న చిన్న టిప్స్ అయితే చెప్పాను. ఫస్ట్ టైం బూరెల్ని ప్రిపేర్ చేసే వాళ్ళైనా సరే నేను చెప్పిన టిప్స్ పాటించి చేశారు అంటే పర్ఫెక్ట్గా బూరె వచ్చి తీరుతుందండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా ఇది జొన్న పిండి అండి. రెండు రోజుల పాటు జొన్నల్ని పర్ఫెక్ట్గా రెండు మూడు సార్లు కడిగి రెండు రోజులు మంచి ఎండలో ఎండపెట్టి మిల్లు ఆడించిన పిండి అండి. మెత్తగా పట్టించుకోవాలి. ఇదే ఫస్ట్ టిప్ అండి. జొన్నల్ని ఖచ్చితంగా నానబెట్టి మంచి ఎండలో ఆరబెట్టుకొని పిండిని మెత్తగా మిల్లు వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని జల్లెడ ఒకటి తీసుకొని ఇక్కడ నేను ఒక కప్పు జొన్న పిండి తీసుకుంటున్నానండి. ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకుంటామో మిగిలినవి కూడా ఆ కప్పుతోనే తీసుకుంటాము. ఇప్పుడు దాన్ని పొట్టు కానీ ఏమైనా గడ్డలు కానీ లేకుండా ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించడం వలన మెత్తని పిండి మనకు సపరేట్ అయ్యి పొట్టు కానీ రాళ్ళు పురుగులు ఏమైనా ఉంటే సపరేట్ అవుతాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోవాలండి. ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు బెల్లం, అరకప్పు నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించుకొని జస్ట్ మనకి ఇది పాకం రాని అవసరం లేదండి, బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసుకుని వేరే గిన్నెలోకి దీన్ని ఇట్లా వడకట్టుకోవాలి. ఈ విధంగా బెల్లం నీళ్ళు వడకట్టడం వలన బెల్లంలో ఉన్న రాళ్ళు చెత్త ఏమైనా ఉంటే సపరేట్ అవుతాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పిండిని కలుపుకుందామండి. ఇందాక జల్లించుకున్నాం కదా ఆ పిండి, ఇందులో రెండు స్పూన్లు కొబ్బరి పొడి, ఒక స్పూను ఇలాచీ పౌడర్. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న బెల్లం నీళ్ళని ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పోసుకుంటూ ఫస్ట్ స్పూన్తో కలుపుకోండి, ఎందుకంటే బెల్లం నీళ్ళు కొంచెం వేడిగా ఉన్నాయి కాబట్టి. ఆ తర్వాత కొంచెం వేడిగా ఉండగానే చేత్తో ఇలా మెత్తగా చపాతీ ముద్దలాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి ఈ పిండిని. అప్పుడే మనకి బూర అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది రెండో టిప్ అండి. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
మూడో టిప్ చెప్తున్నానండి, బూరె పర్ఫెక్ట్గా రావాలంటే ఆయిల్ బాగా కాగాలి. ఇది కాగేలోపు ఒకసారి పిండిని మనం ఉండలుగా చేసుకొని అప్పాలు చేసుకుందాము. ఇలా మూత తీసిన తర్వాత మరలా ఒకసారి కలుపుకోండి, ఎందుకంటే ఇది జొన్న పిండి కాబట్టి పొడి బారిపోతూ ఉంటుంది. ఒకసారి కలుపుకొని ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ ఉండలుగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నాలుగవ టిప్ చెప్తున్నానండి, మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నట్లయితే మధ్య మధ్యలో పిండిని బాగా కలుపుకుంటూ ఉండలుగా చేసుకొని అప్పాలు చేసుకోవాలి. ఇప్పుడు burelu ఒత్తుకోవడం కోసం ఇక్కడ నేను ఆయిల్ పేపర్ తీసుకున్నానండి. మీరు అరిటాకు మీదైనా చేసుకోవచ్చండి. పిండి ముద్దను తీసుకొని చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా అప్పాల్లాగా ఒత్తుకోవాలి. అప్పాలను చేసేటప్పుడు మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకుంటే చెక్కల్లాగా గట్టిగా వస్తాయండి. మరీ మందంగా ఒత్తుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి. ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్ని చెక్ చేసుకుందాము. ఒక చిన్న పిండి ముద్దను వేయండి. చూడండి, ఆయిల్లో వేయగానే పొంగింది కదా చక్కగా. ఇప్పుడు ఆయిల్ కరెక్ట్ హీట్లో ఉందండి. ఇప్పుడు మనం ఒత్తుకున్న అప్పాలను ఒకటి తర్వాత ఒకటి వేసుకోవాలండి. ఒకటి వేసిన తర్వాత ఒకవైపు పొంగిన తర్వాత మాత్రమే రెండో వైపు తిప్పుకొని ఇప్పుడు మధ్య మధ్యలో రెండు వైపులా తిప్పుకుంటూ కలర్ ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మంచి కలర్లో వచ్చింది కదా. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి వేస్తున్నానండి. ఇది ఒకవైపు పొంగిన తర్వాత మాత్రమే రెండో వైపు కూడా తిప్పుకొని అటువైపు కూడా పొంగిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఐదవ టిప్ చెప్తున్నానండి, burelu ఎప్పుడైనా మనం ప్రిపేర్ చేసుకోవాలంటే ఒకటి పొంగిన తర్వాత మాత్రమే రెండోది వేసుకోవాలి. అప్పుడే burelu పర్ఫెక్ట్గా రెండు వైపులా పొంగుతాయండి. మూడు నాలుగు వేసేసామంటే burelu పర్ఫెక్ట్గా పొంగవు. చూసారు కదండి, చాలా సింపుల్గా చాలా పర్ఫెక్ట్గా jonna burelu అయితే ప్రిపేర్ చేసేసాము. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.